హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే ఆధునిక్ డ్రెస్ స్టాండ్లో లేటెస్ట్ కుర్తీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర straight cut kurtis, 2 piece sets, 3 piece సెట్స్తో పాటు డిజైనర్ కుర్తీ సెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుందండి. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ని మెన్షన్ చేస్తాను. మీరు ఇవే కాకుండా ఇంకేదన్నా కలెక్షన్ చూడాలన్నా, ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలనుకున్న ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ చేసుకోండి.
హలో సార్, నమస్తే. ఈరోజు ఆధునిక్ కలెక్షన్స్లో ఏ డ్రెస్సెస్ చూపిస్తున్నారు?
దీనికి పోర్షన్ చూపిస్తాము మేము. ఇది ధోని బ్రాండ్లే,
ఓకే
ధోని బ్రాండ్ ఉన్నాయి. కొత్త కలెక్షన్ 150 rupees.
okay, starting price 150 చూడొచ్చు.
Popcorn material. Madam,
150 నుంచి చాలా రేంజ్ వెరైటీస్ ఉన్నాయి. సో 150 రూపీస్కే మీరు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ చూడొచ్చు.
only bundle to bundle purchase ma'am.
Sizes availability sir, ఎంత సైజ్ నుంచి అవైలబుల్గా ఉంటుంది?
S to XXL combo pack, bundle to bundle purchase.
Okay, bundle to bundle purchase అండి. సింగిల్ పీస్ కనుక తీసుకుంటే మీకు ఎంత పడుతుంది?
250 each one.
250. Okay, 250కే మనకి కంప్లీట్ కుర్తా సెట్ అనేది వస్తుందండి. చూడొచ్చు ఎన్ని వెరైటీస్ ఆఫ్ ప్యాటర్న్స్ అనేది ఇక్కడ డిజైన్స్ ఉన్నాయో.